విజయవాడలో ఉన్న డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ సామాజిక న్యాయ మహాశిల్పం స్మృతివనానికి నిధులు కేటాయించి అభివృద్ధి చెయ్యాలని, వ్యాపార కేంద్రంగా కాకుండా పర్యాటక కేంద్రంగా చూడాలని కోరుతూ కేవీపీఎస్ సారథ్యంలో రౌండ్ టేబుల్ సమావేశం విజయవాడలో జరిగింది. దళిత శోషణ్ ముక్తిమంచ్ జాతీయ నాయకులు వి శ్రీనివాసరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దళిత సంఘాల రాష్ట్ర నాయకులు, అలాగే ప్రజా సంఘాల నాయకులు అందరికీ నమస్కారం. ఒక ముఖ్యమైనటువంటి అంశం మీద ఈరోజు మన రాజధాని నడిబొడ్డులో విజయవాడలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం యొక్క నిర్వహణ తీరు మీద దాన్ని సరిగ్గా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు, నిర్లక్ష్యం చేస్తున్నాయి అనే ఆవేదనతోటి ఈ ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి ప్రజల్లోకి తీసుకుపోయి ప్రభుత్వాన్ని కూడా కదిలేటట్టు చేసే దానికోసం కార్యాచరణ రూపొందించడానికి ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నటువంటి కేవీపీఎస్, ఇతర గిరిజన దళిత ప్రజా సంఘాలు అన్నిటికీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. విగ్రహం అనేది విగ్రహంగా చూస్తే అది ఒక స్ట్రక్చర్ అంతే, కానీ విగ్రహం అనేది మనం చూస్తున్నప్పుడు ఒక స్ఫూర్తిదాయకంగా ఉండాలి. అంటే అంబేద్కర్ విగ్రహాన్ని చూడగానే అంబేద్కర్ ఆశయాలు, ఆయన లక్ష్యాలు, ఆ స్ఫూర్తి యువకులు యువత యువకులకి, కొత్త తరానికి దాన్ని ట్రాన్స్ఫర్ చేయటానికి, ఆ స్ఫూర్తిని ట్రాన్స్ఫర్ చేయటానికి మనకి వాళ్ళందరూ సజీవంగా ఏదైనా అంబేద్కర్ పేరుతోటి విజయవాడ నగరంలో ఒక ఉద్యానవనం పెట్టి సామాజిక న్యాయ కేంద్రంగా అది ఉంటుందని గత ప్రభుత్వం ప్రకటించింది, ఆయన పూర్తి చేసింది. ఇప్పుడు దాని లక్ష్యానికి భిన్నంగా దాన్ని నిర్లక్ష్యం చేయటం, లేకపోతే సౌకర్యాలు లేకుండా కల్పించకుండా ఉండటం అనేది జరుగుతుంది. ఇటువంటి మనకి దేశంలో ప్రపంచంలో ఉన్నాయి. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా టూరిజం అనేది ఒక ముఖ్యమైనటువంటి రంగం కింద ప్రభుత్వం యొక్క ప్రయారిటీస్లో టూరిజాన్ని ఒక ప్రత్యేకమైన లక్ష్యంగా ప్రకటించింది. టూరిజంలో ఎడ్యుకేషన్ టూరిజం, మన పూర్వీకులు, మన స్వాతంత్ర సమరయోధులు చేసిన పోరాటాలు, వాళ్ళ త్యాగాలు, వాటన్నిటిని కూడా ఈ తరానికి అందించటానికి అనే ఒక లక్ష్యం మనకి దాంట్లో ఉండాలి. విజయవాడ వచ్చిన వాళ్ళు ఏం చూస్తారు? కొండలు గుహలు మాత్రమే కాదు కదా. విజయ ఇప్పుడు గాంధీ స్మృతి ఉంది, మందిరం, గాంధీ కొండ, ఒక హిల్స్, అది కూడా తగినంత నిర్వహణ విధంగా లేదు. లేకపోతే బుద్ధుడు గుహలు ఉన్నాయి విజయవాడలో. బుద్ధుడు అంబేద్కర్ స్ఫూర్తి. ఇక్కడ పెద్ద విశ్వవిద్యాలయం నాగార్జునుడు వచ్చే ప్రాంతం అంతా కూడా విద్యాబోధన చేసినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నది. కానీ ఆ బుద్ధుడు జ్ఞాపకచిహ్నంగా ఏమి ఇక్కడ విజయవాడలో లేదు. ఉన్నప్పుడు గుహలు ఉన్నప్పుడు కూడా ఆ చారిత్రక కట్టడాలే వాటికి. ఇప్పుడు మనకి టూరిజం అంటే ఏమిటనంటే మాల్స్, లేకపోతే ఆధునిక స్ట్రక్చర్స్, లేకపోతే ఇంకో ఇంకో హైవే రోడ్లు వేసి చూపిస్తాం, లేదా బ్యారేజీలు కట్టి చూపిస్తాం అనేది ఆధునిక అన్నీ ఎట్లా కనిపిస్తుంటాయి. మన చారిత్రక వారసత్వంగా ఉండే వాటిని పరిరక్షించి కొత్త తరానికి ఆ స్ఫూర్తిని అందించటం టూరిజం యొక్క లక్ష్యంగా ఉండాలి. కానీ ఇప్పుడు ఆ లక్ష్యం లేదు. టూరిజం ఒక వ్యాపార లక్ష్యంగా మారింది. ఆదాయాన్ని సంపాదించి పెట్టే ఈ లూలు మాల్స్ లాంటి వాటిని చూపెడితే, లూలు విజయవాడ వచ్చి ఇప్పుడు లూలు మాల్స్ వచ్చిందంటే ఒక నలభై ఐదు ఎకరాలు, నాలుగు నాలుగైదు ఎకరాల్లో పెద్ద మాల్ ఉంది విజయవాడ గర్వించే విధంగానే. విజయవాడ గౌరవించడానికి మాల్ కావాలా? ఎందుకు గర్వించాలి? మన డబ్బులంతా వాడి చేతిలో పోసి వాడు లాభాలు కొ- కొల్లగొట్టుకొని పోతుంటే అది మన గర్వకారణమా? స్వతంత్రోద్యమం యొక్క స్ఫూర్తి ఏది? అందుకని ఈరోజు మన విజయవాడలోనే కాదు, మనకు అనేక పోరాటాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళ స్మృతిని నేను జీడీ మన అనకాపల్లి జిల్లా జీడీపేట, కే కే కేడీపేట, కృష్ణదేవిపేట అల్లూరి సీతారామరాజు సమాధి ఉన్నది. రెండు మూడు సార్లు సందర్శించాను అక్కడ. అక్కడ కూడా ఒకసారి నేను వెళ్ళినప్పుడు వాళ్ళు పాపం నా దగ్గరకు వచ్చారు, జీతాలు లేవండి మాకు దాదాపు సంవత్సరం నుంచి లేదు. మరి ఎట్లా పని చేస్తున్నారమ్మా జీతాలు లేకుండా అంటే, ఇదే పార్కు నమ్ముకున్నా వచ్చేవాళ్ళు ఐదు పది ఇస్తే తీసుకొని మేము బతుకుతున్నాం, దీన్ని నమ్ముకొని ఉన్నా అని చెప్పాను. అప్పటికప్పుడు ఉత్తరం రాశాను. అక్కడ కూడా ఇదే రకంగా అక్కడ ఆందోళన చేశారు. తర్వాత నెల నుంచి వాళ్ళకి జీతాలు ఇవ్వటం మొదలుపెట్టారు. ఇప్పుడు పార్క్ కూడా కొంత అంతకుముందు మీద కొద్దిగా బెటర్గా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. కానీ అల్లూరి సీతారామరాజు పూర్తి స్థాయిలో న్యాయం జరుగుతుందని చెప్పి చెప్పలేము. ఇదే కాదు.